కొత్త ఏడాదిలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం షురు. ముప్పై మూడు జిల్లాలకు ప్రాజెక్ట్ డైరెక్టర్ల నియామకం. ఇందిరమ్మ యాప్ ద్వారా ఇప్పటికే ముప్పై రెండు లక్షల దరఖాస్తు పరిశీలన. ఫిర్యాదుల కోసం toll free number website. Revenue, housing, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా తెలంగాణలో వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇళ్ల నిర్మిస్తామని రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. రాష్ట్రంలో గృహ నిర్మాణాలకు సంబంధించి మంగళవారం ఆయన హిమాయత్ నగర్లోని హౌసింగ్ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మంత్రి పొంగులేటి మాట్లాడుతూ,
కోసం ఒక సపరేట్ ప్లాట్ఫారాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ రాబోయే ఎంత టైం పడుతుంది? రాబోయే రెండు మూడు రోజుల్లో ఒక వెబ్సైట్ని ఓపెన్ చేస్తున్నాం. ఎవరికైనా ఏవైనా ఇబ్బందులుంటే ఆ వెబ్సైట్లో మీకు సంబంధించిన ఇబ్బందుల్ని ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేయొచ్చు. రాబోయే పది పన్నెండు రోజుల్లోపు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేస్తాం. దాంట్లో కూడా రాష్ట్రంలోని ఏ మారుమూల ప్రాంతంలో ఉండే గిరిజన గూడాలు కానీ తండాలు కానీ మీరేమైనా కంప్లైంట్ చేయాలంటే ఆ టోల్ ఫ్రీ నెంబర్లో కానీ ఈ యాప్లో కానీ మీ వెబ్సైట్లో కానీ మీరు ఇవ్వాల్సిన సూచనలు, సలహాలు, కంప్లైంట్లు ఇవ్వచ్చు. వాటిని త్వరితంగానే పరిష్కరించి మళ్ళీ మీకు రిటర్న్ కాల్ బ్యాక్ కూడా ప్రభుత్వ పక్షం నుంచి మీకు రావటం జరుగుద్ది. దీంట్లో మీడియా మిత్రులు కూడా మీ మీ ప్రాంతాల్లో, అంటే అందరూ గ్రామీణ ప్రాంతం నుంచి ఈనాడు ఇక్కడ ఉండి ఉంటారు, మీ నోటీస్కి ఏమన్నా వచ్చినా పేదోళ్లకి ఇల్లు ఇచ్చే ఈ మంచి కార్యక్రమంలో మీ సహాయ సహకారాలు కావాలని ప్రభుత్వ పక్షాన నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.